ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి కూర్చునండి. సమయం చాలా ఆ, తక్కువగా ఉంది. దేవుని దాసులు కోటేశ్వరరావు గారు చాలా చక్కగా ఆ, ముందు నుంచే హెచ్చరిస్తూ ఉన్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి సమయానికి ముగించుకోవాల్సిన అవసరం ఉంది. బైబిల్లో ఒక మాట నేను ఆ, మీకు చూపిద్దామని ఆశపడుతూ ఉన్నాను. కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయం, కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం కలిసి చదువుదాం. కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఒకసారి అందరం చెప్దాం. యెహోవా, దయచేసి చెప్పండి, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు, చేయక మానడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ అధ్యాయం అంతా చదివితే దేవుడు ఏమై ఉన్నాడో ఆయన ఔన్నత్యం, ఆయన గొప్పతనం కనబడుతుంది. అలాగే మనిషికి ఏమిచ్చాడు అనేది మనకి కనబడుతూ ఉంది. అది ఈ వచనంలో యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను అనుంది. అలాగే దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడో మూడవ భాగంగా ఉంది, యథార్థంగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈ వాక్యం కరెక్ట్గా ఇక్కడ కూర్చున్నటువంటి బాబాయికి అలాగే ఆంటీకి కరెక్ట్గా సూటబుల్ అవుతుందని నేను ధైర్యంగా నమ్ముతాను. దేవుని దాసుడిగా, దేవుని సేవకుడిగా. నేను, నా పేరు దారా విక్రమ్. నేను బాబాయ్ అంటే బాబాయ్ వాళ్ళ అన్నగారు దారా ఆంజనేయులు గారి రెండో అబ్బాయిని. చిన్నప్పుడు నేను ఎంసీఏ చదివేటప్పుడు బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా. ముగ్గురు పిల్లలు ఉన్నారు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆంటీ అందరినీ ఆదివారం అక్కడ ఒక హెబ్రోన్ చర్చి ఉండేది. ఎంతమంది ఉంటే అంతమందిని ప్రార్థన తీసుకెళ్ళేవాళ్ళు. ప్రార్థన తీసుకెళ్ళటమే కాదు, అక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుటుంబ ప్రార్థన జరిగేది. చప్పట్లు కొడదాం ఒకసారి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఈరోజు కుటుంబ వ్యవస్థని పాడు చేసిన పరిస్థితులు, పాడైపోయిన పరిస్థితులు, కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల మధ్య, బిడ్డల మధ్య సమాధానం లేని పరిస్థితులు, భార్యాభర్తల మధ్య సమాధానం లేని పరిస్థితులన్నీ మనకు తెలుసు. మనుషులు మనిషి కంటే, భార్య కంటే, భర్త కంటే ప్రస్తుతం ఉన్నటువంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి దేవునికి దూరంగా జీవిస్తున్నటువంటి రోజులు.
ఇలాంటి రోజుల్లో కూడా దేవుని ఆత్మ కలిగినటువంటి తల్లిదండ్రులు ఉండటం, అలాగే ఒకవేళ గనక వారు దేవునికి దగ్గరగా ఉంటే గనక వారి బిడ్డల్ని వారిని దేవుడు ఎలా దీవిస్తాడో ఈ కుటుంబాన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. ఇది నేను ధైర్యంగా బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే బైబిల్లో చాలా చక్కగా మాట ఉంది. ఒకసారి మీరు మరలా నాతో చెప్తే చాలా బాగుంటుంది. యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఇదే మాటని మరలా చెప్తా నేను. యథార్థముగా నీవు గనక ప్రవర్తిస్తే దేవుడు నీకు ఏ మేలైనా చేస్తాడు. దేవుడు కోరుకుంటుంది ఒకటే, యథార్థంగా ప్రవర్తించమని. ఇదే మాటని ఇంకొకసారిగా చెప్తా. నీవు గనక యథార్థంగా ప్రవర్తించకపోతే నీకు ఆయన ఏ మేలు చేయడు. మరలా చెప్తా వినండి. యథార్థంగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. మొదటిగా. రెండవదిగా, నీవు యథార్థంగా ప్రవర్తిస్తే ఆయన నీకు ఏ మేలైనా చేస్తాడు. మూడు, నీవు యథార్థంగా ప్రవర్తించకపోతే ఆయన నీకు ఏ మేలు చేయడు. ఇది దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. ఎక్కడో ఎక్కడో అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో చిన్నవారిగా ఉన్న మనల్ని దేవుడు ప్రేమించి ఈరోజు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వచ్చాడు. దాన్నే కృప అంటాం. దేనికి మనకు అర్హత లేదో, దేని విషయంలో మనం దిగజారిపోయామో, ఏ విషయంలో మనం వెనుకున్నామో వాటన్నిటినీ తెలుసుకొని దేవుడు ఆయన కృపను బట్టి ఈరోజు మనందరినీ సజీవులుగా ఉంచి ఇదిగో ఒక కుటుంబాన్ని మీ ముందుకు దేవుడు తీసుకొని వచ్చాడు. వీరు యథార్థతను బట్టి దేవుడు వారిని దీవించాడు అని దృఢంగా నమ్మటానికి దేవుడు కృప చూపించాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో భార్యకు భర్తకు మధ్యలో ఒక మంచి సంబంధం ఉంటుంది. అదే కుటుంబంలో దేవుణ్ణి తెలుసుకొని ఉంటే ఆ భార్య భర్త, ఆ తల్లిదండ్రులు కనుక దేవుణ్ణి తెలుసుకొని ఉంటే వారి బిడ్డలు కూడా దేవుని మార్గాన్ని తెలుసుకుంటారు. అలాగే వారి బిడ్డలను దేవుడు ఎలా కాపాడుతాడు అని అంటే బైబిల్లో నోవాహుతో చెప్తా ఉన్నాడు, ఈ స్టేట్మెంట్ చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నీవు ఈ తరమంతటి వారిలో నిందారహితుడవు గనుక, యథార్థవంతుడవు గనుక నీవును నీ కుటుంబము ఓడలో ప్రవేశించండి అని చెప్పాడు. ఒక గొప్ప జలప్రళయం తీసుకొని వస్తూ ప్రపంచాన్ని అంతటినీ భయంకరమైనటువంటి గాలి, వాన, తుఫాను ద్వారా నశింపచేయాలని దేవుడు కోరుకున్న సమయంలో యథార్థవంతుడిగా ఈ నోవాహు కనపడ్డాడు. నోవాహును బట్టి ఆయన, ఆయన కుమారులు, ఆయన కోడండ్లు వారందరూ కూడా ఓడలో ప్రవేశించారు. ఆ తర్వాత జనరేషన్ ఉద్భవించిందని చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఈ సందర్భంలో నేను ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే, దేవుడు మీ వైపు చూసినప్పుడు మీ యథార్థత ఎలా ఉంది ఒకసారి మనం గమనించాలి.
ఈ ఈ అబ్బాయి ఏంటి మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చాడా, లేకపోతే మాకు ఏదన్నా భయపెట్టడానికి వచ్చాడా అని మీరు అనుకుంటే దయచేసి ఒక్కసారి నా మాట వినండి. ఇక్కడ దో నోవాహు గురించి దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. దేవుడే డైరెక్ట్గా నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. In the presence of God, what is your genuinity, what is your righteousness, what is your blamelessness? మీ దేవుని దృష్టిలో గనక నీవు మంచివాడిగా ఎంచబడితే దేవుని కృప, దేవుని ఘనత, దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం నీతో ఉంటుంది. అందుకనే దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, నీవు యథార్థముగా ప్రవర్తిస్తే నీకు ఏ మేలైనా చేస్తా. ఏదైనా ఆపద వచ్చిందా, శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, ఇరుకొచ్చిందా, ఇబ్బంది వచ్చిందా అన్నప్పుడు వెంటనే నువ్వు టెస్ట్ చేసుకోవాలి. ఏం టెస్ట్ చేయాలంటే నీ యథార్థత ఎలా ఉంది, దేవుని దృష్టిలో నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, దేవునికి ఇష్టానుసారంగా ఉందా, దేవునికి అయిష్టంగా ఉందా, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవిస్తూ ఉన్నావా, దేవుడు కోరుకుంటున్నట్లు నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఈ సత్యం కనుక తెలుసుకుంటే ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది, ఆ కుటుంబంలో దేవుని కృప ఉంటుంది, ఆ కుటుంబంలో ఘనత ఉంటుంది, ఆ కుటుంబంలో మేలుంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక వ్యక్తిని మీ దగ్గరికి తీసుకొచ్చి నేను ముగిద్దాం అనుకుంటున్నా. దయచేసి గమనించండి. దేవుడే సాక్షాత్తు ఒక వ్యక్తి గురించి సాతానుతో ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం కనుక మనం చదివితే, చదవండి ఒకసారి ఎవరైనా. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఈ ఏరియా పేరు ఏం పేరండి? ఈ అడ్రస్? ఆ టీచర్స్ కాలనీలో ఒక మనుషుడు ఉన్నాడు. ఆయన ఎవరంటే వెంకట్రావు అనుకుందాం, బాబాయ్. ఇప్పుడు దేవుడు ఊజు దేశంలో ఉన్నటువంటి యోబు గురించి ఒక టెస్ట్ మనీ, ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు సాతానుతో. ఏమని చేస్తున్నాడు తెలుసా? ఊజు దేశంలో ఒక మనుష్యుడు ఉండెను, ఆ మనుష్యుడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన. This is the statement, the challenge given by the God. ఎవరో చెప్పటల్లా, తోటిగా ఉన్నటువంటి మనుషులు చెప్పటల్లా, ఒక మనిషి గురించి దేవుడు సాతానుతో సంభాషించినటువంటి విషయం ఇది. నేనేమంటాను తెలుసా? ఒకసారి మీ రైట్ హ్యాండ్ మీ గుండె మీద వేసుకొని టీచర్స్ కాలనీలో, లేకపోతే మీ ఊర్లో, గుంటూరులో, మట్టిగుంటలో, ఒంగోలులో ఒక మనుషుడున్నాడు, ఆ ఊజు పేరు తీసి మీ పేరు పెట్టుకోండి ఒకసారి.
దేవుడు కోరుకున్నట్టుగా ఉన్నాడా? నేను అడుగుతా ఉన్నా, నీకు దేవుడు మేలు ఇవ్వాలంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఒక్కటే ఒకటి అడుగుతున్నాడు నిన్ను. అదేంటో తెలుసా? యథార్థవంతుడిగా ఉండమంటున్నాడు. యథార్థంగా ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ మీ ముందు కూర్చొని ఉంది. యథార్థంగా దేవుణ్ణి తెలుసుకొని వారి సర్వీస్ మొదలైనప్పటి నుంచి నేటి వరకు, నాకు తెలిసి ఇక్కడ ఒక స్టేట్మెంట్ రాసి మీరు అడ్డం అడ్డం ముందు నేను రాగానే చదివా. వీళ్ళిద్దరూ group two service, thirty six years of experience. ఎన్నో ఒడిదొడుకులు, కష్టం నాకు తెలుసు, నేను చూసా. ఆ బాబాయ్ నా ఈఎస్ఐ క్వార్టర్స్లో ఆ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి బస్ ఎక్కడానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాలి. ఇద్దరు లెగిసి ముగ్గురు పిల్లల్ని చూసుకొని ఇద్దరు హైదరాబాద్ పట్టణంలో అతి చిన్న వయసులో వెళ్ళి ఇద్దరు జాబ్స్కి వెళ్ళి మళ్ళీ ఇద్దరిని తీసుకొని రావటం అనేది చూసుకోవటం చాలా కష్టమైన పరిస్థితి. అప్పుడున్నటువంటి చిన్న పోస్ట్లో వాళ్ళు ఎంటర్ అయినప్పటికీ ఉన్నతమైన స్థానంలో ఎక్కడ ఎలాంటి మచ్చ లేదు. ఈరోజు గవర్నమెంట్ ఆఫీసర్స్, గవర్నమెంట్ అఫీషియల్స్, అలాగే వాళ్ళు చేస్తున్న సర్వీస్లో చాలా మచ్చలు ఉంటాయి, చాలా ప్ర- ఆ, చాలా వాళ్ళకి వార్నింగ్స్, సస్పెన్షన్స్ చాలా ఉంటాయి. కానీ వీరు అలా లేరు. ఎందుకంటే these people knows the God, the power of God, because వీళ్ళ కుటుంబంలో దేవుడు ఉన్నాడు. మీరు గనక ఆశీర్వదించబడాలి అని అంటే దేవుణ్ణి మీ కుటుంబంలోనికి ఆహ్వానించండి. దేవుడు కోరుకున్నట్లుగా మీరు ఉంటే గనక దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదం మీ అందరికీ కలగాలని, అలాగే ఒక మంచి మోడల్ ఫ్యామిలీగా బాబాయ్, ఆంటీ, అలాగే వారి పిల్లలు ఎంతో దేవుని ద్వారా అభివృద్ధి పొంది ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు తీసుకొచ్చినందుకు వారిని అభినందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. ఈ సమయంలో నాతో మాతో నీవే మాట్లాడవని మేము నమ్ముతా ఉన్నాం. నీ కృపను బట్టి మాత్రమే ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం ప్రభువా. నీ దయను బట్టి మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం. నిజానికి మా యథార్థత నీవు తొంగి చూసినప్పుడు, మా హృదయ స్థితిని నీవు చూసినప్పుడు ప్రభువా నాయన, నిన్ను సంతోషపెట్టే విధంగా లేదు. అయినప్పటికీ నీ కృపను బట్టి ప్రభువా నీవు ప్రేమించి మమ్మల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వచ్చి ప్రభువా నాయన, ఈరోజు ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డతో నీవు మాట్లాడవని నేను నమ్ముతా ఉన్నా. అలాగే ప్రభువా, ఇంతవరకు నాయన రిటైర్మెంట్లో ప్రభువా నాయన బాబాయ్ ఆంటీ చేసినటువంటి సర్వీస్లో నీవు తోడుగా ఉండి నీ కృపను బట్టి నాయన వారికి ఇచ్చిన మంచి విజయాన్ని బట్టి వందనాలు. అలాగే వారి బిడ్డలను నీవు ఆశీర్వదించిన విధానం బట్టి వందనాలు. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ ఇంకనూ జరిగే కార్యక్రమంలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ సమయం.